మాట అలాగే సంక్రాంతి అనగానే నేను మెయిన్గా ఎందుకు చాలా నాకు అనిపించింది అంటే గోదావరి జిల్లాలండి కోడిబెలండి జోదాలండి సంక్రాంతి తాలూకు అంటే సంకేత అనేది అండి అదేం కాదంటలేదు చేసేవాళ్ళని చేసుకోమని చెప్పి నాకు ఇబ్బంది లేదు కానీ అనేది నేను తెలంగాణ సన్నిహితుల స్నేహితులు కూడా చెప్తా ఉంటా హైదరాబాద్ నేనే ఇంట్లో ఉంటాయని నేను హైదరాబాద్లో ఉంటే ఒక ఇప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ మేము ఎక్కడికి వెళ్తా అంటే మేము భీమవరం వెళ్ళిపోతామండి లేదంటే మేము తూర్పుగోదావరి వెళ్ళిపోతాం అంటే మేము అక్కడ ఈ కోడి పందాలకి ఎంత డబ్బులు కాస్తారని తెలియదు కూడా తెలియదు నాకు అప్పుడు అర్థమైంది అంటే నేను అనేది సంక్రాంతి అంటే కేవలం కోడిపందాలు పేకాట జూదం దగ్గరికి పరిమితం అయిపోతే రాంగ్ ఇండికేషన్ వెళ్తుంది సొసైటీకి ఇంకెక్కడ వినో మనం అది అది మార్పు రావాలి అంటే ఎందుకంటే మన సంస్కృతిని మన దేనికైతే అసలు మూలం ఎట్లా ప్రారంభమైంది అది మర్చిపోయామనుకోండి మర్చిపోతే అది దారి తప్పేస్తాం అప్పుడు నీ మీకు మెకాలే చెప్పినట్టుగా ఒకరిని దెబ్బ కొట్టాలి ఒకరిని సంస్కృతిని దేశాన్ని అవుట్ చేయాలంటే ముందు వాళ్ళ సంస్కృతిని చంపేయడం సో ఇది సంస్కృతి మూలాల్ని పరిరక్షించడానికి మర్చిపోకూడదని చెప్పడానికే ఈ వేడుక ఈ రోజున పెడిపిట ఇది మొత్తం రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఇది అవ్వాలి ఇది గోదావరి మనకి గోదావరి జిల్లాలో సంక్రాంతిని కోడిపందాలు కోట్ల రూపాయల చేతులు మారుతాయి అనే మాట పోవాలి సంక్రాంతి నుంచి భోగి మంటల్లో కలిపేయాలి